రేట్లు కానీ లేట్ అయింది, ఎందుకంటే క్రాప్ లేట్ వచ్చింది కాబట్టి ఈ లేట్ అయింది. ఇప్పుడిప్పుడే రావడం జరుగుతుంది. దీనివల్ల రేటు పడిపోతుంది రోజు రోజుకి. ఇప్పుడు కొత్త కొత్తగా కొత్త వ్యవసాయం వస్తుంటది కాబట్టి ఇప్పుడు మొత్తం అందుకే రేట్లు పడిపోయినాయి. ఇప్పుడు 10 రూపాయలు, 12 రూపాయలు, ఎక్కువ అంటే 20 రూపాయల లోపల.
Gudimalkapur market లో చూస్తున్నాం. పచ్చడి మామిడికాయ కూడా వచ్చింది ఇప్పుడు చూడొచ్చు మీరు. 20 రూపాయలు లెక్కిస్తున్నారు కేజీ. కేజీ వైజ్ రేట్లు ఇవి. చట్నీ పచ్చళ్ళు వేసుకోవడానికి అయితే ఇప్పుడే వచ్చేసినాయి మాలు, చూడొచ్చు మీరు. Gudimalkapur wholesale vegetable market లో ఆనియన్ చూస్తున్నాం. ఇదైతే 15 రూపీస్ ఉంది. ఇది వైట్ గడ్డ, ఇది చూడొచ్చు మీరు. బిగ్ సైజ్ లో ఉంది. సైజ్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది. 15 రూపీస్ కి ఇస్తున్నారు ఇది కేజీ వైజ్ రేట్లు. ఇట్లా బ్యాగులు తీసుకెళ్ళాలి. బ్యాగ్ తీసుకెళ్తే మనకు 15 రూపీస్ పడుతుంది ఇక్కడ Wholesale మార్కెట్ లో. షాప్ కూడా చూడొచ్చు ఇక్కడ ఈ దుకాణంలో చూస్తున్నాం మనం Wholesale. ఇదైతే 15 రూపీస్కి ఇస్తున్నారు. ఇది Kg- ₹15 ఓన్లీ. ఇది కూడా ఇదైతే 18 రూపీస్. ఇది పెద్ద గడ్డ ఉంది, చాలా పెద్దగా ఉంది చూడొచ్చు. ఇది 18 రూపీస్ కేజీ ఇస్తున్నారు Wholesale మార్కెట్ లో చూస్తున్నాం మనం. ఇది భయ్యా వాళ్ళ షాప్ లో, గుడి మల్కాపూర్ లో ఉంటుంది ఇది. మనకి ఫ్రెండ్స్ మనం ఉన్నాం Gudimalkapur wholesale vegetable market లో చూడొచ్చు మీరు ఆనియన్స్ ఎర్లీ మార్నింగ్. ఇది మార్కెట్ అయితే 4, 4:30కి స్టార్ట్ అవుతుంది. 4 o'clock start అయ్యి మాల్ ఉన్నంతసేపు 11, 11:30 వరకు మార్నింగ్ క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ rates అయితే చాలా తక్కువ ఉన్నాయి. చూడొచ్చు మీరు ఎలా తీసుకెళ్తున్నారు. చీప్ రేట్స్ అయితే ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. I VenkatUday YouTube channel. చూడొచ్చు మీరు Gudimalkapur wholesale మార్కెట్లో ఎర్లీ మార్నింగ్ 8 o'clock, 8, 8:30 టైంలో ఆనియన్ చూడొచ్చు ఎలా సప్లై ఉందన్నది. మార్నింగ్ అయితే చాలా ఎక్కువ మాల్ ఉంటుంది. ఇదంతా మాల్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు రేట్లు అయితే చాలా డౌన్ అయిపోయినాయి. Gudimalkapur wholesale vegetable market లో చూస్తున్నారు ఆనియన్స్ రేట్లు. ఇప్పుడు ఎక్కువ వస్తుందా? రేట్లు డౌన్ అయిపోయినాయి కదా.
వాస్తవంగా వర్షాకాలం తగ్గిన తర్వాత, వర్షాలు తగ్గిన తర్వాత మనకు ఏమవుతుంది అంటే అంతా రైతులు వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. ఈ ఉల్లిగడ్డ అప్పుడే పెట్టడం జరుగుతుంది వర్షాకాలం. కానీ ఈసారి వర్షాలు విపరీతంగా పడడం వల్ల లేటు పెట్టడం జరిగింది. లేటు పెట్టడం వల్ల లేటు రావడము, ఈ యొక్క ఉత్పత్తి లేట్ రావడం వల్ల ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. మొన్నటిదాకా 40-50 రూపాయల కిలో అమ్మినటువంటి ఉల్లిగడ్డ ఈ రోజు 10 రూపాయలు, 12 రూపాయలు ఉన్నదంటే వాస్తవంగా ఇది ప్రతి ఎండాకాలము, చలికాలము ప్రారంభమైన రోజుల్లోనే వర్షం తగ్గిపోతుంది సీజన్ అన్నమాట. చలికాలం నుంచి ఎండాకాలం, వర్షాకాలం ఎండింగ్ వరకు, స్టార్ట్ వరకు ఇది సీజన్. ఈ 8 నెలలు మొత్తం ఉల్లిగడ్డ తక్కువ రేట్లు ఉంటుంది.
సమ్మర్లో మొత్తం తక్కువ. అంటే యాక్చువల్గా ఇది 4 నెలల ముందే కావాలి ఈ రేట్లు, కానీ లేట్ అయింది. ఎందుకంటే క్రాప్ లేట్ వచ్చింది కాబట్టి ఈ లేట్ అయింది. ఇప్పుడిప్పుడే రావడం జరుగుతుంది. దీనివల్ల రేటు పడిపోతుంది రోజు రోజుకి. ఇప్పుడు కొత్త కొత్తగా కొత్త వ్యవసాయం వస్తుంటాయి కాబట్టి ఇప్పుడు మొత్తం అందుకే రేట్లు పడిపోయినాయి. ఇప్పుడు 10 రూపాయలు, 12 రూపాయలు, ఎక్కువ అంటే 20 రూపాయల లోపలనే ఉల్లిగడ్డ మంచిగా ఎంత సరుకు మంచిగా తీసుకున్నాను 20 రూపాయలు లోపలే ఉన్నది. ఇది వర్షాకాలం ఎండింగ్ వరకు ఇది ఉంటుంది. ఇంకా అంటే దగ్గర దగ్గర ఒక 3 నెలలు ఇదే రకంగా ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో మళ్ళీ అప్పుడు పెరుగుతుంటది. వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు పెరుగుతుంటది. ఆ 4 నెలలు మొత్తం కూడా రేటు హైలో ఉంటుంది అప్పుడు. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి, ఈ వ్యవసాయం ఉంటుంది, పెడుతుంటారు కాబట్టి మళ్ళీ 4 నెలలు కావాలి కాబట్టి ఇది అప్పటి వరకు ఇదే రేట్లు ఉంటాయి. ఇప్పుడు పెరిగే అవకాశం లేదు. ఈ 10, 10, 10, 12, 15, 18 మంచి మంచి గడ్డ 20 రూపాయల లోపలనే మీకు ఈ సరుకు దొరుకుతుంది. ఇప్పుడు నిల్వ పెట్టుకున్న వాళ్ళు కూడా నిల్వ పెట్టుకో, వర్షాకాలంలో మనకు యూజ్ కావాలంటే ఇప్పుడే కొనుక్కోవాలి. ఈ Gudimalkapur మార్కెట్ చాలా తక్కువ రేటుకు ఇక్కడ సరుకులు దొరుకుతాయి కాబట్టి రావచ్చు. నా షాప్ నెంబరు గుడిమల్కాపూర్లో Wholesale ఉల్లిపాయల దుకాణం ఇది. ఇక్కడికి వస్తే చాలా తక్కువ దొరుకుతాయి. మార్కెట్ సిటీలో ఉన్న మార్కెట్ల కన్నా గుడిమల్కాపూర్లో చాలా తక్కువ, Wholesale మార్కెట్ కదా, అందుకే తక్కువ ఉంటుంది రేట్.
రూపాయలు ఉంది. అల్లం 50 రూపాయలు. ఉల్లిగడ్డ 21 నుంచి స్టార్ట్ ఉంది, 22 ఉంది, 24 ఉంది. అది 23, 23, 21.
21.
ఉల్లిగడ్డ అది ఊటిమాలు 130,
30 పడుతుంది.
ఇది 120,
ఇది 120.
అది 100.
100.
ఇది కుల్లా 140, 140 VIP. అంతే.
చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. I VenkatUday YouTube channel.